ఈ దశలో పిల్లలు ఎలా ఉంటారంటే ఆడపిల్లలు మగపిల్లలైనా సరే వాళ్ళకి ప్రపంచంలో శత్రువులు అనేవాళ్ళు ఎవరంటే తల్లిదండ్రులే, ఇంకెవరు ఉండరు వాళ్ళకి. చస్తే తల్లి మాట తండ్రి మాట వినరు. పైగా తల్లిదండ్రులు ఏమనుకుంటారంటే పా మా పిల్లలు బంగారం అనుకుంటారు. మీ పిల్లలు బంగారమా ఇత్తడా అనేది మీ ఇంటి పక్క వాళ్ళకి తెలుస్తుంది, మీకు తెలియదు. వాళ్ళకి తెలిసి మీకు తెలిస్తే కానీ మీరు అర్థం చేసుకోలేరు. కళ్ళు వాళ్ళ ప్రేమ అనేది కళ్ళు మూసుకుపోతాయి, నేను కాదంటలేదు. మీరు చూడండి ఒక్కసారి పది పదకొండు ఏళ్ళ పిల్లలు రాయించనివ్వండి, వాళ్ళ మెంటల్ టెస్ట్ నేను చెప్తాను. అదే కాదు, చిన్నప్పుడు పిల్లలు రాయించుకుంటే, ఐదేళ్ల పిల్లలు రాయించుకుంటే వాళ్ళని రేపు పొద్దున ఏ కాన్వెంట్లో చేర్పించాలో చెప్తా. ఏ కాన్వెంట్ అంటే జాన్సన్ నారాయణ కాదు, బ్లూ డ్రెస్ ఉన్న కాన్వెంటా, రెడ్ డ్రెస్ ఉన్న కాన్వెంటా, వైట్ డ్రెస్, వైట్ లాగా శనివారం ఉంటుంది, గ్రీన్ డ్రెస్సా, పింక్ డ్రెస్సా, ఇవి దీన్ని బట్టి ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. దీనికి ఎగ్జాంపుల్ ఏంటంటే ఒక ఒకరికి ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, ఇంటి దగ్గరగా ఏదో ఒక బ్లూ కాన్వెంట్ ఉందనుకోండి, ఆ బ్లూ కాన్వెంట్లో రాముడు లక్ష్మణుడు ఇద్దరిని వేస్తారు. అందులో రాముడు విపరీతంగా చదువుతాడు, చాలా బ్రిలియంట్గా చదువుతాడు. ఈ లక్ష్మణుడు నత్తు నత్తు నత్తుగా ఉంటుంది. ఈ లోపు వీళ్ళు ట్రాన్స్ఫర్ అయ్యి ఇంకో ఊరు వెళ్తారు. అక్కడికి దగ్గరగా రెడ్ కాన్వెంట్ దొరుకుతుంది, ఆ కాన్వెంట్లో వేస్తారు. జనరల్గా పిల్లలిద్దరు పక్క పక్కన ఉన్నప్పుడు ఒక చోట వేస్తారుగా. అప్పుడు ఈ లక్ష్మణుడు రైజ్ అవుతాడు, ఈ రాముడు డౌన్ అవుతాడు. ఏమిటంటారు? That is called ఆ గ్రహం ఉచ్చపడితే ఆ గ్రహానికి సంబంధించిన డ్రెస్ ఉన్న కాన్వెంట్లో చదివితే చదువు బాగా వస్తుంది, బ్రేక్ అవ్వదు. ఇది నేను గ్యారంటీ ఇస్తాను. కావాలంటే మీరు నేను రుజువులు కూడా ఇప్పిస్తాను, ఎలా తెలుస్తుంది. అంచేత ఇది జాగ్రత్త పిల్లలు కూడా రాయించుకోండి. ఎందుకు పిల్లలకి అప్పుడే మా పిల్లలు చిన్నపిల్లలేనండి, ఇప్పుడే కాదు కదండి, పెళ్ళిళ్ళు కదండి అని వాళ్ళు అంటారు. పెళ్ళు అయ్యేవాళ్ళు రాసుకోండి రా బాబు అంటే, ఆ ఏదో అవుతుందండి మాకు, మేము లవ్ మ్యారేజ్కే వెళ్తాం అంటారు. లవ్ మ్యారేజ్ అవుతుందా అవదా అనేది చెప్పేది నేను చెప్తాను ఖచ్చితంగా. నేను అవుతుందంటే అయి తీరుతుంది, అవ్వదు అంటే అవ్వదు, అయినా కొట్టుకుని వాళ్ళు బయటకు వస్తారు ఖచ్చితంగా. ఇవన్నీ జరుగుతాయండి, ఉన్నాయి. చెప్పగలిగిన వాడు ఉండాలి. చెప్పగలిగిన వాడు ఇప్పుడు మనకి కంటి నొప్పి వచ్చి కంటిపోటు వస్తే I doctor దగ్గరికి వెళ్ళి, పంటిపోటు వస్తే డెంటిస్ట్ దగ్గరికి వెళ్ళి ఎలా వెళ్తామో సరి అయిన వ్యక్తిని సెలెక్ట్ చేసుకోవాలి. ఏదో మనం యూట్యూబ్లో చూసేసి ఎవరో రకరకాల రకరకాల రకరకాలు చెప్తారు, చెప్పినంత నమ్మేస్తామా? మీకు చిన్న ఎగ్జాంపుల్, ఒక పెద్ద మెడికల్ షాప్ ఉందనుకోండి, ఒక నలభై యాభై ఏళ్ళ నుంచి మెడికల్ షాప్ ఉండి ఆ ఓనర్ ఉన్నాడు అనుకోండి, వాడు ఈ మధ్యకాలంలో పాస్ అయిన డాక్టర్ల కంటే కూడా చాలా గ్రేట్ నాలెడ్జ్ ఉంటుంది, మెడికల్ నాలెడ్జ్. ఎందుకంటే ఓ ఇరవై ముప్పై డాక్టర్లు ప్రిస్క్రిప్షన్ వాడు చూస్తుంటాడు, వాడు బాగా ట్రీట్మెంట్ ఇస్తాడు. ఇచ్చింది మాత్రం వాడి దగ్గరికి వెళ్ళిపోయి ఏదో నార్మల్గా తలపోటుకి కాళ్ళ నొప్పికి బిళ్ళలు తీసుకుంటాం కానీ క్యాన్సర్కిను వీటికి బీపీలకి ఇచ్చుకోలేం కదా ట్యాబ్లెట్లు. అలాగే ఏంటంటే ఇప్పుడు గుళ్ళో ఉండే, ఇప్పుడు సపోజ్ మా బ్రాహ్మణుల్లో చాలామంది గుళ్ళో పురోహితులు కూడా నాలెడ్జ్ ఉంటుంది, కాదంటలే, వాళ్ళకి అది అది మెయిన్ కాదు, మాకు ఇది మెయిన్. మెయిన్ అంటే మేము సబ్జెక్ట్ మెయిన్ అదే చదువుకున్నాం కాబట్టి మేము చెప్పగలుగుతాం, అంటే మేము గొప్ప చెప్పట్లా. ప్రయత్నం చేయండి. నా దగ్గరికి వస్తారు ఎవరు కొంతమంది, వైఫ్ ఉన్నది ఇద్దరు పిల్లలు తీసుకొచ్చారనుకోండి, నాలుగు జాతకాలు రాయమంటారు. వద్దండి, ఒక జాతకం రాయించుకోండి అంటే మీ మీకు ఎవరిది కావాలో ఒక జాతకం రాయించుకోండి, అది మీకు నచ్చితే మిగతా నలుగురు రాయించుకొని చెప్తా. ఎందుకంటే నలుగురు రాయించుకుంటే నాలుగు కాలు ఇరవై నాలుగు వందలు వస్తాయి నాకు, అది కాదు క్వశ్చన్.
వాళ్ళకి నచ్చాలి. నచ్చితే కానీ నేను మిగతా వాళ్ళకి చెప్పను. నచ్చింది చెప్పండి గురుగారు మాకు నచ్చింది ముగ్గురిది రాయండి అంటారు, అప్పుడు రాస్తుంటాను. నా పద్ధతి అది. చిన్న ఇంకోటి ఎగ్జాంపుల్ ఏంటంటే, పుల్లారెడ్డి స్వీట్ దగ్గరికి వెళ్ళాం, ఒక కిలో జిలేబీ ఇవ్వమన్నాం. వాడు చూస్తుంటాడు. అప్పుడు మనం ఏం అడుగుతాం, ప్రతి వాడు అడిగే క్వశ్చన్ ఏంటి, ఏమంటే ఫ్రెష్ అయినా తాజాగానే ఉంటా అంటాడు. ఎవడైనా అబ్బే బాగుంటుందండి నాకు పాత రోజుది అంటాడు ఎవడైనా అంటాడు. నా సరుకు బంగారమే అంటాడు. అప్పుడు అయినా కూడా మనం నాటమ్మం, చిన్న ముక్క ఇవ్వండి సార్. వాడు చూస్తుండే ఆగండి అని చిన్న ముక్క నోట్లో వేసుకుంటాడు. బాగుందనుకోండి కిలో ఇవ్వండి అంటాడు, లేకపోతే వద్దండి మైసూర్ పాకి ఇవ్వండి. అవునా కదా? ఇది కూడా అంతే. మమ్మల్ని కూడా మీరేమి ఇదక్కలే, చూడాలి, పరిశీలించాలి, ఎలా చెప్పారో వినాలి, కరెక్ట్గా చెప్పారో లేదా చెప్పాలి. నేను ప్రతి కస్టమర్ దగ్గర నేను చెప్పిన తర్వాత వాళ్ళని అడుగుతాను, మీరు కస్టమర్ సాటిస్ఫాక్షన్ ఎంత ఉంది చెప్పండి అమ్మా, పదికి ఎన్ని మార్కులు వేస్తారు వేయండి అంటాను. వేస్తారు భగవంతు ఎవరు ఏదో, నాకు ఎవరు కూడా ఐదు లోపు ఎవరు వేయలే, ఎవరు వేసినా టెన్ నైన్ ఎయిట్ అలాగే ఉంటాయి. అది గొప్పతనంగానే చెప్పుకోవట్లేదు, చెప్పకపోతే ఎవరు తెలుస్తుంది, నేనే సెలబ్రిటీని కాదు, నా నేను చెప్పుకోవాలి కదా. అది అవునా కాదా, గురుగారు నిజం చెప్పారు అబద్ధం చెప్పారు మీకు అర్థం అవ్వాలి కదా. రండి ఒకసారి ప్రయత్నం చేయండి. జాతకం లేదండి మా పరిస్థితి అలాగంటారు, దానికి మార్గం ఉంది. భారతదేశంలో అన్ని విద్యలు ఉన్నాయి, కావాల్సింది వెతుక్కోవడానికి దానికోసం మనం పరిశోధించాలి, ఎక్కడ దొరుకుతాయని తెలుసుకోవాలి.